Hi, this is Priya. Welcome to R three sixty News. Kurnool T D P ఆఫీస్లో I T D A P social media president Gattu Tilak జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గట్టు తిలక్ పార్టీకి చాలా కష్టపడి పనిచేశారని అన్నారు. ఇలాంటి జన్మదిన వేడుకలు చేసుకోవాలి అని, తనకు దేవుడు ఆయురారోగ్యాలను ఇవ్వాలి అని, భవిష్యత్తులో అయినా కష్టానికి తగ్గట్టు పార్టీలో పెద్ద పదవులు దక్కాలని కోరుకున్నారు. పార్టీ కార్యదర్శులు, సోషల్ మీడియా నాయకులు పాల్గొన్నారు.
బషీర్ భాయ్, బషీర్ భాయ్ సామ్యం. ఓకే.
ఈరోజు ఉమ్మడి జిల్లా ఐటీడీపీ అధ్యక్షులు గట్టు తిలక్ గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. చాలా సంతోషం. గట్టు తిలక్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. గట్టు తిలక్ గారు మళ్ళా వచ్చే సంవత్సరం లోపల మంచి రాష్ట్ర పదవిలో ఉండాలి. దాన్ని చంద్రబాబు నాయుడు గారు, టీజీ భరత్ సార్ గారు గుర్తించి కంపల్సరిగా కష్టపడిన వాళ్ళకి మంచి పోస్టులు ఇప్పిస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు నా మిత్రుడైనటువంటి ఐటీడీపీ కర్నూలు పార్లమెంటు అధ్యక్షుడైనటువంటి గట్టు తిలక్ గారి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు. పార్టీ కార్యాలయంలో మా పెద్దలు, గౌరవనీయులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి అయినటువంటి కూడా చైర్మన్ అయినటువంటి సోమిశెట్టి గారి ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలు, లీడర్లు అందరి ఆధ్వర్యంలో ఈ గట్టు తిలక్ మా మిత్రుని జన్మదిన వేడుకల్ని ఈరోజు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఎందుకంటే ఐటీడీపీ తరఫున పార్లమెంట్లో ఈయన సేవలు అన్ని విధాలుగా అన్ని సంస్థలకు, అన్ని పార్టీలో ఉన్నటువంటి గ్రూపు అంటే అన్ని అన్ని కమిటీల ద్వారా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేశాడు. ఈరోజు చల్లగా దేవుడు ఈయనకు ఆరోగ్యం ఇవ్వాలి. పార్టీలో కష్టపడ్డ వారికి నారా చంద్రబాబు నాయుడు గారు మా అధ్యక్షులు, పెద్దలు ఖచ్చితంగా మంచి పదవి ఇస్తాడు కష్టపడిన వాళ్ళకి. అలాగనే తిలక్ కూడా రావాలని ప్రార్థిస్తున్నాను. నా మిత్రులు తిలక్ గారి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, నా పేరు Satram Ramakrishnudu, Kurnool parliament Telugu Desam party B C L అధ్యక్షుడు.
తిలక్ బర్త్డే సందర్భంగా సోదరులంతా కేక్ కటింగ్ చేశారు. కేక్ కటింగ్ కాదు, నెక్స్ట్ ఇయర్కి ఇంకా మంచి హోదాలో రావాలని నేను కోరుకుంటున్నాను. బాగా పనిచేశాడు, మంచి పేరు తెచ్చుకున్నాడు. కాబట్టి అటువంటి వ్యక్తికి ఈరోజు బర్త్డే చేయడం అందరి చేతుల మీద ఈరోజు మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆయన ఆరోగ్యాలతో సుఖంగా ఉండాలి, మంచి పదవులు తెచ్చుకొని ఇంకా పార్టీ కొన్ని రోజులు సేవ చేయాలని కోరుతూ ఈ కేక్ కటింగ్కు ఈరోజు బర్త్డేకు ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.